అమ్మా ఏం చేస్తున్నావు?
సాంబార్ చేస్తున్నానమ్మా. ఒక ఆంటీ కమెంట్ పెట్టింది, మా వారికి చాలా ఇష్టం సాంబార్ చేసి చూపించండి అని. అందుకని సాంబార్ చేస్తున్నాను.
ఓ,
ఇదిగో ఇదిగో మూడు రకాల పప్పులు వేసాను ఇందులో. ఏంటి, పెసరపప్పు రెండు గుప్పులు, ఎర్రపప్పు రెండు గుప్పులు, శనగపప్పు ఒక గుప్పుడు వేసుకున్నాను.
ఆ, ఓకే.
బాగుంటుంది శనగపప్పు వేసుకుంటే సాంబార్లో. ఇప్పుడు టూ టైమ్స్ కడిగేసుకున్నాను దీన్ని.
ఉమ్,
ఇంకా వాటర్ పెట్టి కుక్కర్లో దీన్ని మెత్తగా ఉడికించేసుకుంటాను, సరేనా?
ఓకే. ఆ, ఇప్పుడేం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇంకా సాంబార్లోకి అన్ని కాయగూరలు కావాలి కదా.
టమాటాలు కోసుకుంటున్నావా? ఉమ్,
ఇంక ఇంట్లో మన ఇంట్లో ఇప్పుడు ఏమేమి రకాలు ఉన్నాయో అన్నీ కట్ చేసేసాను. ఒక వచ్చు ఇప్పుడు టమాటా
ఏమేమి? టమాటాలు, ఇక్కడేమో ఆనపకాయ ఉంది. ఉమ్,
ఆనపకాయ ఉంది, ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను.
అవును, పెద్ద పెద్ద మొక్కలు.
ఇంకా వంకాయలు అంటే ఇగో మూడు నాలుగు వంకాయలు తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను.
ఉమ్, ఉమ్.
దొండకాయలు కొన్ని, చిలకడ దుంప, స్వీట్ స్వీట్ పొటాటో అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
స్వీట్ పొటాటో.
ఒకే ఒక మునంకాడ ఉంది, అది వేస్తున్నాను.
ఓకే.
ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు.
ఉమ్,
ఉల్లిపాయలు నీకు ఎక్కువ అంటే ఇష్టం కదా, అందుకని వేస్తున్నాను.
అవును.
ఇంకా క్యారెట్ ఉంటే ఇలా ముక్కల కింద రౌండ్ కింద కట్ చేసేసుకున్నాను. ఇంకా
వంకాయలు నీటిలో వేయాలేమో కదా, అలా ఉంచేసావు.
వెయ్య వెయ్యాలి కానీ ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాను కదమ్మా.
ఇవన్నీ వేసేస్తావనా?
ఇప్పుడు అందులో వాటర్లో వేసేసి ఇవన్నీ ఉడకబెట్టేసుకుంటాను అనమాట.
ఓ, ఆల్రెడీ బాయిల్ చేస్తున్నావు పక్కన.
ఇంక ఇవన్నీ అందులో వేసి మొత్తం ఇగో ఇలా ఉడికించేసుకుంటాను.
మెల్లగా మెల్లగా.
ఈలోగా పప్పు ఉడికిపోతుంది. పప్పు ఉడికిలోగా ఇవి కూడా ఉడికిపోతాయి మొత్తం.
ఉమ్, సరే.
చూసారా,
మరి ఇప్పుడు ఇందులో ఇంకా ఏమి వేసుకోవా? పసుపు, ఉప్పులు అలాంటివి?
అవన్నీ మనకి పప్పు ఉడికిన తర్వాత అన్నీ మిక్స్ చేసి అప్పుడు చింతపండు రసం వేస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు అయితే బాగా ఉడకాలి ఇవి.
ఉమ్, సరే.
మాధు రామ్మా, ఇగో మనకి ఇక్కడ కాయగూరలన్నీ ఉడికిపోయినాయి కదా.
ఆ, ఉమ్.
ఇగో ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది.
ఏ కుక్కర్లో కదా ఉండాలి.
అవునమ్మా, కుక్కర్ కూతరేసి మొత్తం చింతేసింది ఇదంతాని. అప్పుడు ఇదంతా తీసేసి ఇంకా పప్పు ఇందులో తీసుకొని ఇదంతా క్లీన్ చేసుకున్నాను.
ఉమ్,
ఇగో చింతపండు రసం కూడా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పప్పుని ఇగో ఈ చింతపండు రసాన్ని
ఓకే. అయ్యో, ఇంకా అన్- మొత్తం అందులోనే వేసేస్తావా అన్నీని?
ఒక పులుపు బాగా తినే వాళ్ళేమో డెబ్బై ఐదు గ్రాములు వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకున్న వాళ్ళు యాభై యాభై గ్రాములు వేసుకోవచ్చు.
ఉమ్,
అలాగా ఇప్పుడు మనకు అది వేసుకున్నాం కదా, ఈ పప్పు కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోయింది కాబట్టి.
ఓకే. ఇంకేం వేస్తావు అందులో?
ఇందులో ఇదిగో కారం, పసుపు, ఉప్పు, బెల్లం.
ఉమ్, ఉమ్. ఓ, స్వీట్ పొటాటో వేసావు కదమ్మా.
సాంబార్లో బెల్లం ఉంటే చాలా బాగుంటుంది. వేసినా కానీ మనకి బెల్లం అనేది కంపల్సరీ ఉండాలి, అప్పుడే సాంబార్ చాలా టేస్ట్ వస్తుంది.
ఓకే.
ఇంకా సాంబార్ పౌడరు
ఉమ్.
ఇంకా అన్నీ వేసుకుని ఇంకేంటి ఇగో కొబ్బరి,
ఇప్పుడే వేసేస్తావా ఇది కొబ్బరి కూడా?
కొబ్బరి తురుము కూడా వేసి అన్నీ వేసి మరిగించుకుంటాను. ఇంకా లాస్ట్లో తాలింపు పెట్టుకుంటాను.
ఉమ్.
మనకి ఇంకా కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, మనకి ఇంకా పడుతుంది వాటర్.
అదే తగినంత చూసుకొని మరిగించుకోవాలి బాగా.
ఇప్పుడు ఇంకా వాటర్ పడుతుంది, వేస్తాను.
ఉమ్, సరే.
అది ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, ఇదిగో ఇదిగో రెడీ అయిపోయింది.
ఉమ్,
ఇంకా అంటే దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. ఇంకా తర్వాత అది ఉప్పు అది ఎలా ఉంది ఏంటని టేస్ట్ చేసుకోవచ్చు.
సరే.
కనుక ఏంటి పొద్దున ఎప్పుడో పెట్టు దొండకాయ కూరతో టిఫిన్ కింద తినేయండి ఇంత అని చెప్పినావు. ఇప్పుడు టైం మూడు దాటేసింది.
కానీ సాంబార్ చేస్తున్నాను కదండి, మీకు ఇష్టమైంది. చూడండి ఎంత బాగుందో.
సాంబారా? ఓకే.
కొంచెం రుచి చూడండి. కొంచెం లేట్ అయినా మంచి టేస్ట్గా తింటారు కదా.
కాదదేమో బాగుంది.
ఎలా ఉంది?
ఎంత ఉప్పు, ఎంత ఎంత సాల్ట్,
సాల్ట్ అయినా వేస్తానులే.
అదే దొడ్డు ఉప్పు కొంచెం.
మీకు మంచిగా పెట్టాలని చూస్తున్నాను. కొంచెం ఒక్క ఐదు నిమిషాలు please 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 please.
Okay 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 okay.
ఏది మా తాలింపు రెడీయా?
తాలింపు రెడీ. ఇదిగో ముందైతే ఇక్కడ చూడు ఎంత బాగుందో, చక్కగా మరిగి అన్నీ కూడా చూడు అన్నీ బాగా పట్టుకున్నాయి. పులుపు అన్నీ ఉప్పు అది కూడా చూసాము, సూపర్గా ఉంది. ఇంకా తాలింపు వేసేస్తే అయిపోతుంది.
ఉమ్.
చి సాంబార్ చూసావు ఎంత ఇక్కడ దాకా వేసాను, ఇక్కడ దాకా మరిగింది.
తాలింపులోకి ఏమేమి? ఆ.
కొంచెం చిక్కదనంలా చాలా బాగా వచ్చింది కదా.
ఇది కొంచెం ఎంత మరిగితే అంత టేస్ట్.
అంటే మరీ పప్పు ఎక్కువ వేసేయలేదు నేను, చక్క అన్నీ ఉన్నాయి కాయగూరలే.
ఆ.
చూసావా ఇలాగా ఇదిగో కదా.
నాకు ఎక్కువ కాయగూరలు అంటేనే ఇష్టం.
మనకి అందరికీ కూడా కాయగూరలు వేసుకుని బాగా తింటాం, బాగా అలవాటు. ఇదిగో ఇప్పుడు తాలింపులోకి ఆయిల్ వేసాను. ఇక్కడ రెండు ఎల్లిపాయలు వేసి తలసిద కూడా వేసుకున్నాను. ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కనుమాకు, ఇంకా ఇంగువ.
ఉమ్. ఓకే.
ఇంగువ నేను అన్నింటిలోనే వేస్తాను, ఇంగువ వేస్తున్నాను.
ఉమ్, సరే.
ఇప్పుడు ఇవన్నీ బాగా వేయించుకోవాలి. మధు దా అయిపోయినాయి తాలింపు.
ఉమ్.
సాంబార్ రెడీ మధు, సూపర్ సాంబార్.
అబ్బా, మంచి స్మెల్ వస్తుంది.
చూడు ఎంత బాగుందో చూడు, సూపర్ కదా.
ఉమ్, అదిరిపోయింది.
మధు సాంబార్ రెడీ అయిపోయింది కదా. ఇంకా లాస్ట్లో ఇంకా ఇలా కొత్తిమీర చల్లేసుకోవాలి, అంతే రెడీ. కొత్తిమీర కొత్తిమీర లాస్ట్లో ఎందుకంటే ఆ ఫ్లేవర్ దిగి అలా బాగుంటుంది. ముందే మరిగించేసుకునే కన్నా లాస్ట్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఉమ్.
అది అండి. అంత ప్రేమగా కలిపిస్తే మీరు ఏంటంటే ఏం చెప్పకుండా అమ్మమ్మ తినేస్తున్నారు.
చాలా బాగుంది, కాకపోతే వేడి వేడి కాలిపోతుంది.
కాలిపోతుందా, చెప్పలేకపోతున్నారా? అమ్మా ఎలా ఉంది సాంబారు?
చాలా రుచిగా ఉంది.
చాలా రుచిగా ఉందా? బాగా నచ్చిందా?